పిఎం కిసాన్ నిధులు విడుదల, ఖాతాలో జమ అయిందో లేదో చెక్ చేసుకోండి. సో పిఎం కిసాన్కి సంబంధించి అన్నదాతలకు పెట్టుబడి సాయం అందించే ఆశయంతో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పిఎం కిసాన్కి సంబంధించిన నిధులైతే జమ అయ్యాయి.
ఏంటో తెలియదు కానీ ఒకటి అడుగుతాను, సమాధానం చెప్తావు కదా? ఏంటి అది అడుగు. అమ్మకి నేనంటే ఇష్టమా, సన్నీ అంటే ఇష్టమా?
ఈ పథకం కింద ఇరవై విడత నిధులను ప్రధాని మోడీ ఈ రోజైతే విడుదల చేశారు. ఉత్తరప్రదేశ్లోని వారణాసిలో జరిగిన కార్యక్రమంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదల చేశారన్నమాట. తాజాగా నిధులు విడుదల చేసి ఇరవై ఇరవై వేల కోట్లతో తొమ్మిది పాయింట్ ఏడు కోట్ల మంది రైతులకైతే డబ్బులు వేయడం జరిగింది.
ఏంటి డైలాగ్? నాకంటే ఇష్టమా? ఇదే కృష్ణరా? డాన్స్ చేస్తారా? డాన్స్ ఇద్దరం చెప్పు డైలాగ్.
రైతులకు ఏటా ఒక్కో విడత రెండు వేల చొప్పున మూడు విడతలు ఆరు వేలు సాయం అందించే పిఎం కిసాన్ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ప్రకటించిందనమాట.
మీ అమ్మకి నువ్వు అంటే సన్నీ గడు ఎందుకు ఇష్టం ఉంటాడ్రా?
సో ఈ విధంగా పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలైనవి.
మీ అమ్మకి నువ్వంటే ప్రాణం.
అయితే నెక్స్ట్ మనం ఆన్లైన్లో ఏ విధంగా చెక్ చేసుకోవాలి ఏంటి అనేది పూర్తి వివరాలు కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
నీ తర్వాత నువ్వే డాడీ. నీకు ఎన్నిసార్లు చెప్పింది? ఏమో డైలాగ్.
సో ప్రజెంట్ పిఎం కిసాన్కి సంబంధించిన నిధులు అయితే విడుదల అవడం జరిగింది.
నాకు ఒక్కొక్కసారి అమ్మకి నాకంటే సన్నీ ఇష్టం అనిపిస్తుంది.
తొందరలోనే అందరికీ కూడా డబ్బులు అయితే పడుతూ ఉంటాయన్నమాట.
ఎందుకు అలా అనిపిస్తుందిరా నీకు?
సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి.
ఏమో, కొన్నిసార్లు అమ్మ నాకంటే సన్నీకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది.
పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తాజా సమాచారం ఎప్పుడు వచ్చినా కూడా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను.
అందుకే నాకు అలా అనిపిస్తుంది.